అల్లాహ్ యొక్క పేరుతో ప్రారంభం. ఆయన దయగలవాడు మరియు అత్యంత కరుణగలవాడు. ఏడవ ఆకాశంపై అల్లాహ్ తాలా ఒక పవిత్రమైన గృహాన్ని నిర్మించాడు. అక్కడ ఉదయం సాయంత్రం 70,000 దైవదూతలు అల్లాహ్ యొక్క స్తోత్రం మరియు ఆరాధనలో నిమగ్నమై ఉంటారు. ప్రియమైన స్నేహితులారా, భూమిపై నివసించే ప్రతి సృష్టి కోసం అల్లాహ్ ఒక పవిత్రమైన గృహాన్ని నిర్మించాడు. మరియు భూమిపై నివసించే ప్రతి సృష్టి ఆ పవిత్ర గృహం అంటే ఖానయే కాబా వైపు తిరిగి అల్లాహ్ ఆరాధనలో నిమగ్నమై ఉంటుంది. ప్రతి ముస్లిం ఖానయే కాబా వైపు తిరిగి నమాజు చేస్తాడు. అలాగే ఆకాశాలపై అల్లాహ్ ఒక పవిత్ర గృహాన్ని నిర్మించాడు. ఇది దైవదూతల ఆరాధన కోసం నిర్ణయించబడింది. దీనిని బైతుల్ మా'మూర్ అని పిలుస్తారు. ప్రియమైన స్నేహితులారా, ఈ ప్రపంచంలో మానవుల సృష్టి జరగకముందు రెండు సృష్టిలు మాత్రమే ఉండేవి. ఒకటి జిన్నాత్, మరొకటి అల్లాహ్ యొక్క ఎంపిక చేసిన దైవదూతలు. ఆ సమయంలో ఈ రెండు సృష్టులు అల్లాహ్ ఆరాధించేవి. దైవదూతల కోసం అల్లాహ్ ఏడవ ఆకాశంపై ఒక పవిత్ర గృహాన్ని నిర్మించాడు. దీనిని బైతుల్ మా'మూర్ అంటారు. బైతుల్ మా'మూర్ యొక్క రూపం ఖానయే కాబా లాగా ఉంటుంది. భూమిపై ప్రజలు ఖానయే కాబా చుట్టూ తవాఫ్ చేసే విధంగా ఆకాశాలపై బైతుల్ మా'మూర్ చుట్టూ ఉదయం 70,000 దైవదూతలు, సాయంత్రం 70,000 దైవదూతలు తవాఫ్ చేస్తారు. ఒక రివాయత్లో వస్తుంది, ఉదయం తవాఫ్ చేసే 70,000 దైవదూతలు మరియు సాయంత్రం తవాఫ్ చేసే 70,000 దైవదూతలు తిరిగి ఎప్పటికీ ఆ తవాఫ్లో పాల్గొనరు. ఎందుకంటే అల్లాహ్ యొక్క దైవదూతల సంఖ్య అపారంగా ఉంది మరియు ప్రతిరోజు ఎన్నో దైవదూతలు సృష్టించబడతారు. ప్రియమైన స్నేహితులారా, బైతుల్ మామూర్లో అల్లాహ్ ఆరాధనలో నిమగ్నమై ఉన్న అన్ని దైవదూతల సత్కార్యాలను అల్లాహ్ ఉమ్మతే ముహమ్మదియలో పంచుతాడు. బైతుల్ మా'మూర్ గురించి అల్లాహ్ తాలా ఖురాన్లో కూడా పేర్కొన్నాడు. బైతుల్ మా'మూర్ గురించి హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్లో కూడా వస్తుంది మరియు మేరాజ్ షరీఫ్ యొక్క హదీస్లో కూడా బైతుల్ మా'మూర్ గురించి వస్తుంది. మేరాజ్ రాత్రి హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏడవ ఆకాశంపైకి వెళ్లినప్పుడు ఆయన హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం బైతు మా'మూర్ వద్ద ఆనుకుని కూర్చున్నారని చూశారు. ఆ సమయంలో హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రాయిల్ అలైహిస్సలాంను అడిగారు, ఇది ఏమిటి? జిబ్రాయిల్ అలైహిస్సలాం సమాధానమిచ్చారు, యా రసూలల్లా, భూమిపై అల్లాహ్ యొక్క పవిత్ర గృహం ఖానా కాబా ఉన్నట్లే ఆకాశాలపై అల్లాహ్ యొక్క పవిత్ర గృహం బైతుల్ మా'మూర్ ఉంది. అక్కడ ఉదయం 70,000 దైవదూతలు, సాయంత్రం 70,000 దైవదూతలు తవాఫ్ చేయడానికి వస్తారు. ఒక దైవదూత ఒకసారి ఆ గృహం చుట్టూ తవాఫ్ చేస్తే తిరిగి జీవితంలో ఆ అవకాశం మళ్లీ రాదు. ఆ తరువాత హజరత్ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూశారు, బైతు మామూర్లో కొంతమంది దైవదూతలు కియాంలో అల్లాహ్ను ఆరాధిస్తున్నారు, కొంతమంది రుకూలో ఆరాధిస్తున్నారు, కొంతమంది సర్దాలో ఆరాధిస్తున్నారు, కొంతమంది ఖాయిదాలో ఆరాధిస్తున్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రాయిల్ అలైహిస్సలాంను అడిగారు, ఇది ఏమిటి? జిబ్రాయిల్ అలైహిస్సలాం సమాధానమిచ్చారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ దైవదూతలు నమాజు చేస్తున్నారు మరియు వారిలో ఎవరు ఏ స్థితిలో అల్లాహ్ తబారక్ వ తఆలాను ఆరాధిస్తున్నారో వారు కియామత్ వరకు ఆ స్థితిలోనే ఉంటారు. హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దైవదూతల ఈ ఆరాధన చాలా నచ్చింది. ప్రియమైన స్నేహితులారా, తరువాత మేరాజ్ రాత్రి హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ తాలా యొక్క సమక్షంలో హాజరై అల్లాహ్ను దర్శించారు. ఆ సమయంలో అల్లాహ్ తన ప్రియమైన ప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు ఒక అద్భుతమైన బహుమతిని ఇచ్చారు. ఆ బహుమతి 50 నమాజుల బహుమతి.
కానీ తరువాత అది తగ్గి 5 నమాజులుగా మారింది. ఆ 5 నమాజులలో అల్లాహ్ బైతుల్ మామూర్లో దైవదూతలు చేసే అన్ని ఆరాధనలను కూడా చేర్చారు. అందువల్ల మనం నమాజు చేస్తే నమాజులో మనం కియాం చేస్తాము, రుకు చేస్తాము, సద్దా చేస్తాము, ఖాయిదా చేస్తాము. ఈ విధంగా మనం ఒకే నమాజులో దైవదూతల అన్ని ఆరాధనలను చేస్తాము. ఒకే నమాజులో అల్లాహ్ తన దైవదూతల ఆరాధనల సవాబును మనకు ఇస్తాడు. ఇప్పుడు బైతుల్ మా'మూర్ యొక్క ముఅజ్జిన్ మరియు ఇమాం ఎవరో చూద్దాం. హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు నుండి ఒక రివాయత్ ఉంది. హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు చెప్పారు, బైతుల్ మా'మూర్ యొక్క ముఅజ్జిన్ హజ్రత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం మరియు బైతుల్ మా'మూర్ యొక్క ఇమాం హజ్రత్ మీకాయిల్ అలైహిస్సలాం. వారు బైతుల్ మామూర్లో దైవదూతలకు నమాజు చదివిస్తారు. ఓ అల్లాహ్, నువ్వు మాకు ఎల్లప్పుడూ నీ ఆరాధన చేసే తౌఫీక్ ఇవ్వు మరియు మాకు 5 నమాజులను జమాత్తో చేయగలిగే తౌఫీక్ ఇవ్వు. ఆమీన్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు పుణ్యాన్ని పొందండి.